రాజ్యసభ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఫిబ్రవరి 27వ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు జరిగే ఎన్నికలకు ఈ ఎన్నికలు ఒక లిట్మస్ టెస్ట్గా చూడాలా? ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి ఒక కొత్త టెన్షన్ ఏమన్నా మొదలైందా? ఉన్న 3 స్థానాలకు సంబంధించి ఒక స్థానం విషయంలో, అంటే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో చివరి నిమిషంలో ఏం జరిగిందో, తెలుగుదేశం పార్టీకి అనూహ్యంగా ఒక సీటు అటు వెళ్ళడం, పంచుమర్తి అనురాధ గారు ఎమ్మెల్సీ కావడం, ఇప్పుడు ఇక్కడ కూడా అటువంటి ట్విస్ట్ ఏమన్నా చోటు చేసుకోబోతుందనే భయం వైసీపీలో ఏమైనా కనిపిస్తుందా? అందుకు తగ్గట్లుగా ఏర్పాట్లు ఏమన్నా తెలుగుదేశం పార్టీ చేసుకుంది అని అనుకోవాలి. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా టెన్షన్ ఏమన్నా ఉందా వైసీపీకి? అంటే లెక్క ప్రకారం, సంఖ్యా ప్రకారం చూస్తే బిందాస్గా కూర్చోవచ్చు, 3 సీట్లు వైసీపీకి వచ్చేస్తాయి. కానీ అనూహ్య పరిణామాలు ఏమన్నా చోటు చేసుకునే అవకాశం ఉంటుందా?
అంటే తెలుగుదేశం పార్టీ నిన్నటిదాకా సీరియస్గానే తీసుకుంటుంది అనుకున్నాం కానీ, ఎందుకంటే మొన్న రాధాకృష్ణ గారు రాసిన దాని ప్రకారం అయితే 2 వారాల క్రితం 3 వారాల క్రితం ధనవంతులైనటువంటి వాళ్ళు వస్తున్నారు రెడీలో కోటీశ్వరులు అని చెప్పింది. ఇద్దరు దాకా ఇద్దరు ముగ్గురు దాకా అడుగుతున్నారు అని. అది నిజమైతే కనుక ఇప్పుడు సీరియస్గా తీసుకుని ఉండొచ్చు. కానీ ఇప్పుడు తాజాగా బయటకు వచ్చిన పేర్లు వర్లరామయ్యను కోనేరు సురేష్.
మళ్ళీ వర్లరామయ్య గారి పేరు వచ్చిందా? మళ్ళీ మళ్ళీ.
అది వర్లరామయ్య కోనేరు సురేష్ అంటే ఏంటంటే ఊరికినే పోటీ మేము కూడా పెట్టామని పెట్టడం కోసం ఇలాగ పంచుమర్తి అనురాధలాగా ఏమన్నా అనుకోకుండా వస్తే వచ్చినట్టు అన్నటువంటి. అయితే అనురాధకి ఇక్కడికి ఉన్న తేడా ఏంటంటే అనురాధ టైంలో 4 ఓట్లు చాలు అక్కడ. ఆ 4 ఓట్లు తక్కువ ఉన్నాయి కదా అనుకుంటే ఆ 4 వైసీపీ వాళ్ళు అటేశారు కాబట్టి సరిపోయింది ఆ రోజు. రెండోది సెకండ్ ప్రయారిటీ ఓటు అవన్నీ కూడా అక్కడ కౌంట్ అయినాయి కాబట్టి అక్కడ అనురాధకి బెనిఫిట్ అయింది. సెకండ్ ప్రయారిటీ ఓట్స్ వీటిని బేస్ చేసుకుని ఉన్నప్పుడు, అంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళకి సెకండ్ ప్రయారిటీ ఓట్లు వీటి దగ్గరికి వచ్చేటప్పుడు అనురాధకి వచ్చేటప్పటికి ఆ 4 ఓట్లు యాడ్ అవ్వడం అన్నటువంటిది వీళ్ళ 23 అట్లాగే ఉండి, అంటే వీళ్ళ నలుగురు అటు వెళ్ళారు, దానికి బదులుగా అటు నుంచి నలుగురు రావడం అన్నటువంటి దానివల్ల సాధ్యమైపోయింది.
అవును.
వీళ్ళ దాంట్లో సెకండ్ ప్రయారిటీ ఓట్స్ని పట్టించుకోకపోవడం, వాళ్ళకి జాగ్రత్తగా దాంట్లో కాన్సన్ట్రేట్ చేయడం సాధ్యమైంది.
అవును.
అయితే ఇక్కడ అంత నెక్ టు నెక్ సిచ్యుయేషన్ లేదు.
లేదు.
ఇప్పుడున్నటువంటిది దాదాపుగా 44 నుంచి 50 ఓట్లు కావాలి ఇక్కడ.
ఒక్కొక్క 44 అనుకుంటా.
44 మామూలుగా అయితే, కానీ ఇక్కడ వీళ్ళని కనుక రేపు పొద్దున్న సస్పెండ్ చేస్తే, అంటే వీళ్ళకి రాజీనామాలు ఆమోదించితే కనుక అప్పుడు దగ్గర దగ్గరగా అంటే ఆమోదించడం అయితే ఖాయంగానే కనబడుతుంది అక్కడ లెక్క ప్రకారం.
ఇప్పుడు
అందులో మళ్ళీ ఒక గేమ్ కనబడుతుంది. వైసీపీకి లోకి వచ్చినటువంటి వాళ్ళది తీయట్లా. ఇక్కడ నోటీసులు అయితే అందరికి ఇచ్చారు, నిన్న విచారణ జరిపింది వీళ్ళ వరకే. వాళ్ళకి నోటీసులు ఇస్తే కోర్టుకి వెళ్తే ఏమంది, కోర్టులో ఇన్వాల్వ్ కామని చెప్పింది. అంటే ఇప్పుడే ఇన్వాల్వ్ కామని 26కు వాయిదా వేసింది. 26వ తారీఖు అంటే కరెక్ట్గా ఒక రోజు ముందున.
కరెక్ట్గా ముందు రోజు.
ఆ రోజున కూడా ఏంటి వీళ్ళ వెర్షన్ తీసుకుంటారు అంతే, అప్పటికప్పుడు తీర్పిస్తారని ఏం లేదు కదా, అయిపోతాయి.
అంతే, ఇలా ఎన్నికలు అయిపోతాయి.
కాబట్టి ఆ లెక్కను చూసుకున్నప్పుడు దాన్ని ఆమోదించేశారనుకోండి రేపు మాపు, అంటే ఆమోదించద్దు అని నోటీస్ ఇవ్వడానికి కూడా, అంటే వీళ్ళకి నోటీస్ ఇవ్వడానికి కూడా నిరాకరించింది.
హ్మ్.
కాబట్టి ఆ పాయింట్తో వర్కౌట్ కాదు.
హ్మ్.
ఇక అప్పుడు ఒకవైపుదే తీసేస్తే కనుక 4 + 1 5, 5 ఓట్లు తీసేసినట్టు, తెలుగుదేశం పార్టీకి 5 తగ్గినట్టు, 23లో 5 తగ్గినట్టు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు 19 మందే కదా ఉండేది, 19 అంటే 18 మంది, 18 మందికి ఇంకెంతమంది కావాలి, దగ్గర దగ్గరగా 25, 26 ఓట్లు కావాల్సి వస్తుంది.
హ్మ్. అవును. 18 మంది ఉంటారు. హ్మ్. 44. హ్మ్. హ్మ్. 26 మంది కావాలి. అవును.
కాబట్టి అంత అయితే సాధ్యం కాదు.
హ్మ్.
అప్పుడు ఏదైనా ధనవంతులైనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు లెక్క ప్రకారం చూస్తే 8 నుంచి 10 మంది వైసీపీ పట్ల అసంతృప్తితో తెలుగుదేశం పార్టీకి వెళ్తున్న ఎమ్మెల్యేలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఆ సిచ్యుయేషన్ వస్తుందంటే వాళ్ళది కూడా పార్టీ మారుతున్నారు కాబట్టి అని వేటు వేసేసినా వేసేసే రకాలే వీళ్ళు.
అవునా? హ్మ్. హ్మ్.
అట్లాంటివి చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్.
ప్రస్తుతానికి ఇప్పుడు ఆది మూలం వాళ్ళు తెలుగుదేశంకి వెళ్తున్నారు, లేకపోతే మొన్న ఎవరో అనౌన్స్ చేస్తున్నారు కదా కొంతమంది పార్థసారథి
హ్మ్. హ్మ్. పార్థసారథని, ఆ రక్షణ నీదని ఇలా. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి ఎవరైనా వాళ్ళది రాజీనామా చేస్తే తీసేస్తారు, ఓకే చేసేస్తారు ఇమీడియట్గా చేసేస్తారు.
ఇమ్మీడియేట్‌గా. హ్మ్.
కాబట్టి రాజీనామా, అందుకని కాపు రామచంద్రారెడ్డి రాజీనామా చేయలే, అనౌన్స్ చేశారు కానీ అట్లాగా
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. రాజీనామా చేయకుండా ఓటు వేయడం అనేది కుదరదా? జరగదా?
రాజీనామా
చెయ్యకుండా వీళ్ళు అసంతృప్తితో ఉన్న వాళ్ళు చాలా మంది పైకి.
చెయ్యొచ్చు. అదే ఎంతమంది ఉంటారు అన్నటువంటిది లెక్క కదా.
హ్మ్.
25 మంది దాకా ఉండే అవకాశం ఉంటుందా అనేటుంది, అది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు అంటే ఫైనల్గా వీళ్ళు ఫైనాన్షియల్ ఆస్పెక్ట్లు చెక్ చేసుకుని
హ్మ్. హ్మ్.
డబ్బులు పంచేటటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
లేకపోతే ఊరికినే jagan కి బుద్ధి చెప్పేద్దామని చంద్రబాబుని గెలిపించాలని అయితే అనుకోరు కదా వీళ్ళలో కొంతమంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉన్నాడు, అతను వెళ్ళింది కాంగ్రెస్ వైపుకి, తను తెలుగుదేశానికి వెళ్ళాడు కదా చూస్తా చూస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి లెక్కలు కూడా ఉంటుంటాయి కదా.
రాజ్యసభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ముందు నుంచి వైసీపీ అన్న జాగ్రత్తలు తీసుకుందా? అంటే ఇంతమంది అసంతృప్తులు ఉంటారని ముందేమన్నా ఊహించిందా? ఊహించే ఈ రాజీనామాల ఆమోద కార్యక్రమం అంతా పెట్టుకోవడం.
అంటే jagan మెంటాలిటీ అట్లాగా దాంట్లో రాజ్యసభకి ఏదో అయిపోద్ది, లేకపోతే శాసనమండలికి ఏదో అయిపోతుంది అనేటువంటి రూట్లో ఆలోచించే క్యారెక్టర్ అయితే కాదు. ఎందుకంటే శాసనమండలి రోజున అంత క్లియర్గా చంద్రబాబు నాయుడు నీకు ఎందుకు మేము చూసుకుంటాం అన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి శ్రీదేవికి టికెట్ ఇస్తున్నాడా చంద్రబాబు?
హ్మ్.
మేకపాటికి టికెట్ ఇస్తున్నాడా చంద్రబాబు?
హ్మ్.
ఆనంకి అడిగిన సీట్ ఇస్తున్నాడా?
హ్మ్.
లేదు కదా. కోటంరెడ్డికి ఎప్పటికీ కాంట్రవర్సీ అట్లా నడుస్తూనే ఉంది కదా.
అదే. హ్మ్. హ్మ్.
అంటే నలుగురిలో ఒకళ్ళకి కరెక్ట్గా అవకాశం ఉన్నట్టుంది కోటంరెడ్డి వరకు, మిగతా వాళ్ళదంతా గందరగోళమే కదా.
హ్మ్. అది కూడా మళ్ళీ ఏదో జనసేన వాళ్ళు మాకు సీటు కావాలంటున్నారు అది.
జనసేన అడుగుతోంది అంటున్నారు అదే.
హ్మ్.
కాబట్టి అంత గందరగోళం. కానీ ఆయన మాట నమ్మేసేశారు.
అవును.
jagan అయితే నేను చెయ్యలేను, నీకు ఎమ్మెల్సీ ఇస్తాను, కోటంరెడ్డికి ఎమ్మెల్సీ ఇస్తాను అన్నాడు, మేకపాటికి ఎమ్మెల్సీ ఇస్తాను అన్నాడు.
హ్మ్. ఆయన ఓపెన్‌గానే చెప్పారుగా వాళ్ళు మాకు ఇస్తా అన్నారని.
ఆనంకైతే ఇవ్వననేసాడు ముందే.
అదే. అదే. అవును.
ఆనంద్ ఏంటంటే మొదటి నుంచి తెంగరగా ఉంది కాబట్టి వ్యవహారం ఇవ్వనని చెప్పేశాడు.
హ్మ్.
శ్రీదేవికి ఇవ్వనని చెప్పేశాడు. ఏదైనా చూసుకుంటానన్నాడంటే ఏదో నెక్స్ట్ ఏ చైర్మన్ పదవిలో ఇచ్చి ఉండేవాడు, లేకపోతే ఎమ్మెల్సీ కూడా ఇచ్చేవాడేమో ఆవిడ లాయల్టీగా ఉంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను మొహమాటం ఏం లేకుండా అక్కడే బాబు నేను చూసుకుంటానన్నాడు, జగన్మోహన్ రెడ్డి నేను నా వైఖరి ఇది అని చెప్పేశాడు.
హ్మ్.
అక్కడే కళ్ళెదురుగుండా 4 ఓట్లే అని తెలిసి కూడా అట్లాంటి డెసిషన్ తీసుకున్నాడు.
హ్మ్.
ఇక్కడ 25 మంది దాని గురించి కంగారు పడిపోయేసి వెనకాడతాడా? యాటిట్యూడ్ చూస్తే
అంటే 3 సీట్లు మాకే దక్కించుకోవాలని ఒక ప్రెస్టీజ్ ఇష్యూ ఏం లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? పోతే పోనే ఒక సీట్ అన్నట్టు ఏమైనా ఉంటారా?
చేస్తుంది అనేది నమ్మకం, రాకపోతే పోయింది అనుకుంటాడు అంతే.
అంటే పెద్దల సభ కదా, రాజ్యసభ కదా, ఒక స్థానం అయినా ఎందుకు వదులుకోవాలి?
ఏ మండల్లో కూడా పెద్దలే కదా, అది పెద్దల సభ, మన రాష్ట్రానికి పెద్దల సభ.
అవును, అదేముంది.
అంటే తన ఆస్పెక్ట్ ఏంటంటే నేను కరెక్ట్గా ఉన్నాను, అవతలోడు కరెక్ట్గా లేకపోతే జనం చూసుకుంటారనే మెంటాలిటీ తనది.
తెలుగుదేశం పార్టీ ఒక గేమ్ ఏమన్నా నడుపుతుందా? అంటే నిజంగా 26 మంది అసంతృప్తులు ఇటువైపు, అంటే మొన్న వీళ్ళన్నమాటే కదా, దాదాపు 30 నుంచి 40 మంది మాతో టచ్లో ఉన్నారని, లాస్ట్ మినిట్లో ఏమన్నా ట్విస్ట్ ఇచ్చే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు 50 మంది మాతో టచ్లో ఉన్నారు, 100 మంది టచ్లో ఉన్నారు అన్నటువంటిది ఎప్పటి నుంచి చెప్తున్నారు. చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు చెప్పారు.
అంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ గేమ్ వర్కౌట్ అయింది కదా.
ఏమైంది, నలుగురే కదా అప్పుడు, నలుగురు వచ్చిన రోజు ఆ రోజున చెప్పింది ఎంతమంది, 25 మంది టచ్లో ఉన్నారని చెప్పారు.
అవును, సరిపోయారు కదా వాళ్ళకి అన్నారు. అవును, ఎంతమంది అయినా ఒక స్థానం అయితే దక్కించేసుకున్నారు కదా, ఒక పదవి అయితే వచ్చింది కదా.
ఇప్పుడు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి కనుక నేను చేస్తానులే నేను చూస్తానులే అంటే ఆగిపోయేదిగా. అక్కడే jagan వెనక్కి తగ్గలేదు కదా. ప్రాక్టికల్ పాయింట్ ఏంటి అక్కడ, ఆ రోజున చెప్పినటువంటిది ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళు చెప్పింది ఎంతమంది, 25 మంది వచ్చేస్తున్నారు రేపు అని చెప్పారు.
అదే.
25 మంది వచ్చారా? సీట్లు ఇవ్వను అన్నోళ్ళు వెళ్తున్నారు కానీ నేను సీట్ ఇస్తానన్నా సరే వెళ్తున్నాడు ఎవడన్నా ఉన్నాడా పోనీ?
సీట్ ఇస్తాను వాళ్ళు ఎందుకు వెళ్తారు?
మరి అట్లా వెళ్ళారు కదా. ఇంతకుముందు వేమిరెడ్డి తెలుగుదేశం పార్టీలో సీటు వచ్చాకనే ఇవతలకు వచ్చాడు. నరసాపురం రఘురామకృష్ణరాజు సీటు ఓకే అయ్యాకనే, మరి అప్పుడు సీట్ ఇస్తానన్నా వద్దని ఇవతలకు వచ్చారు.
అవునులే.
దాదాపుగా 8 మంది 9 మంది ఎమ్మెల్యేలు కూడా తెలుగుదేశం అధికారంలో ఉండగానే వాళ్ళు వద్దనుకుని ఇటుకొచ్చారు, ఇటుకొస్తానికి ముందుకు వచ్చారు.
అవును.
ఆ రోజు ఎంపీ క్యాండిడేట్లు డైరెక్ట్గా ఎంపీ సీట్లు అంటే ఎంత ఇంపార్టెంట్ ఆ రోజున, అట్లాంటి వాళ్ళు యువతలకు వచ్చారు కదా.
అవును.
ఆ టైప్లో ఎవరున్నారు ఇప్పుడు ప్రాక్టికల్గా? కాబట్టి ఇక్కడ బేసిక్గా ఏంటంటే jagan అట్లాగైతే కనుక అసలు ఈ లిస్టులు ఏమి అనౌన్స్ చేయకూడదు, చేయకుండా మొత్తం రాజ్యసభ ఎన్నికలు అయిపోయాక అనౌన్స్ చేయాలి అంతే కదా లెక్క ప్రకారం అయితే.
అవును.
ఈ లోపల పిలవకూడదు, లేదా పిలిచినా కూడా నేను చూస్తాలేనా నేను చూస్తాలేనా అని చెప్పి సాగదీయాలి, నెలల తరబడి సాగదీస్తూ ఎటు తేల్చుకోకుండా కొత్త వాడిని బతకనీయకుండా ముందోడికి రానీయకుండా అది నడుస్తూనే ఉండాలి.
jagan నిజంగా భయపడుతున్నారా? టీడీపీ అనుకూల మీడియా భయపడుతుందా? రక్షించండి మహాప్రభు అని 1వ తేదీన ఆయన ఢిల్లీ కూడా వెళ్ళిపోబోతున్నారు, అమిత్ షాతో మాట్లాడేయబోతున్నారు, అసలు ఏం చేయాలి ఏంటనేది ఆల్రెడీ తాడేపల్లిలో చర్చించుకున్నారు అనేది రాధాకృష్ణ గారి ఆలోచన. అది లేదంటే నిజంగా జరుగుతుందా?
jagan యాటిట్యూడ్ తెలిసినోడు ఎవడు కూడా jagan భయపడిపోతున్నాడు వణికిపోతున్నాడు అనేది నమ్మరు, నెంబర్ 1. రెండోది, భారతీయ జనతా పార్టీ యాక్టివిటీ తెలిసినటువంటి వాడు లేకపోతే కనుక అవగాహన ఉన్నటువంటి వాడు ఎవడు కూడా అట్లాంటి పిచ్చి మారటల్ని నమ్మరు. బేసిక్గా అమిత్ షా దగ్గరికి వెళ్ళంటే మేబీ రేపు ఎల్లుండే ఉన్న ఢిల్లీలో కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయేమో దాన్ని బట్టి వీళ్ళు ముందు దానికి అడుగుతూ ఉంటుంటారు అంతే కదా.
దానికి ముందే లింక్ పెట్టేస్తున్నారా?
వీళ్ళది ఫస్ట్ నుంచి ఏదో జబ్బు కదా.
అదే అదే
కేంద్ర ప్రభుత్వం పెట్టి నీతి ఆయోగ్ మీటింగ్కి వెళ్తుంటే ఇంకేముంది అడుక్కోవడానికి వెళ్ళారు, లేకపోతే అది వెళ్ళారు ఇది వెళ్ళారు, అదొక మానసిక జాడ్యం. అది ఏంటంటే ఒక ద్వేషము అసూయతో కూడినటువంటి లక్షణం అది. ప్రాక్టికల్గా అమిత్ షా ఇప్పుడు ఏం చేస్తాడు, jagan ఏం చేస్తాడు?
అదే అదే నా డౌట్ కూడా.
మనందరికీ చెప్పేసి రేపు పొద్దున మన jagan ఓటేయని మనతో చెప్తాడా?
ఎమ్మెల్యేలందరికీ చెప్పి చేస్తారు.
లేకపోతే మనతో చెప్తాడా పోనీ జనాలకి ఓటేపిచ్చేయండి అయ్యా అని?
మామూలుగా. ఓకే.
లేకపోతే అమిత్ షా మాట ఎమ్మెల్యేలు అంటారా బయటికి పోయేవాళ్ళు?
అదే అదే.
లేదా చంద్రబాబు నాయుడు ఏమయ్యా బాబు మా వాడిని ఇబ్బంది పెట్టబాకని ఏమన్నా బాబు చెబుతాడా? రేపు పొద్దున కొత్త పలుకులు అది కూడా రాస్తాడేమో.
అదే అసలు ఢిల్లీ పెద్దలు, అదే ఢిల్లీ పెద్దలను కలవడానికి ఈ రాజ్యసభ ఎన్నికలకి అయినా అసలు సంబంధం ఉంటుందా నేను అనేది?
అంటే ప్రాక్టికల్గా దాని గురించి అని కాదు కదా ఇతను అంటుంది. ఎలాగైనా సరే నన్ను గట్టెక్కించండి అని చెప్పి అమిత్ షా అడుగుతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమిత్ షా jagan స్కెచ్ ఏదో చెప్పే బదులు తన పార్టీని గెలిపించుకుంటాడు కదా.
ఉమ్,
jagan గెలిపించేటువంటి స్టేజ్లో తను ఆలోచన ఉంటే, తనకి శక్తి ఉంటే తన పార్టీని గెలిపించుకోలేడే ఏంటి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో?
ఉమ్, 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 అవును.
ప్రాక్టికల్గా అదొక అంటే రాధాకృష్ణ ఏంటంటే 100 వాటిట్లలో 100 కల్పితాల మధ్యన ఒక 2 నిజాలు రాస్తాడు.
ఉమ్, ఉమ్,
ఆ 2 నిజాలని చూపెట్టి ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ కనుక గెలిపించిన ఒక్కటి చూపెట్టుకుంటాడు కానీ ఓడిపోయినటువంటి 10 వదిలేస్తాడు కదా. ఇప్పుడు కమల్ హాసన్కి ఆయన చేసాడు, ఓడిపోయాడు.
అవును. ఉమ్, ఉమ్,
అలాగే డిఎంకే గెలిచింది చెప్తాడు కానీ కమల్ హాసన్ ఓడిపోయింది చెప్తాడా?
ఉమ్, ఉమ్,
ఉత్తరప్రదేశ్లో ఓడిపోయింది చెప్తాడా?
ఉమ్,
ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి చేసి పెట్టారు, అఖిలేష్కి చెప్పేశారు, మరి ఓడిపోయింది కదా చెప్తారా?
ఉమ్, ఉమ్,
2018లో కర్ణాటకలో కాంగ్రెస్కి చేసి పెట్టాడు, ఓడిపోయింది కదా అప్పుడు చెప్తారు అట్లాగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే గెలిచినటువంటిది ఇదో లేకపోతే డిఎంకేనో ఇట్లాంటివి చెప్తూ ఉంటారు.
ఉమ్,
కాబట్టి అదే టైపులో ఓటమికి సంబంధించినటువంటి లెక్కలు చెప్పరు వీళ్ళు, గెలిచినటువంటి లెక్కలు చెప్పుకుంటుంటారు అన్నమాట.
ఉమ్. లెక్క ప్రకారం అయితే టీడీపీకి ఇంకా 26 మంది ఎమ్మెల్యేల సపోర్ట్ అయితే కావాలి. ఒక 10 మంది అయితే ఆల్రెడీ టచ్లో అదే ఉన్నారు, ఖచ్చితంగా వేస్తారు అనేది. మిగిలిన 16 మంది విషయంలో ఏమన్నా ఒక ఆఫర్స్ ఏమైనా పెడతారా చంద్రబాబు నాయుడు గారు? దాన్ని ఢీ కొట్టడానికి ఐదో లిస్టు అంటే ఫైనల్ లిస్టు అనౌన్స్ చేయకుండా ఏమన్నా పక్కన పెట్టారా jagan గారు?
చూద్దాం, ఐదో లిస్ట్ నాకు తెలిసి రేపు మాపు రిలీజ్ చేసేస్తారు.
ఉమ్,
జస్ట్ ఓన్లీ ఏంటంటే ఎంపీ క్యాండిడేట్స్ దగ్గర వాళ్ళ కన్సెంట్ దగ్గర ఆగుతుంది. అంటే అనిల్ కుమార్ యాదవ్ ఓకే అయిపోయాడు నరసరావుపేటకి.
నర్సాపేటకి. ఉమ్,
ఇప్పుడు అక్కడ నెల్లూరుకు సంబంధించి ఎవరిని పెట్టాలి తన సీట్లో?
ఉమ్,
వేమిరెడ్డి భార్య ఇట్లా పేర్లు వినబడుతున్నాయి.
ఉమ్,
అట్లాంటివి వచ్చినప్పుడు ఏమవుతుంది, ఒక కుటుంబంలో ఇద్దరికి ఇవ్వనన్నావు కదా, మరి నాకేం మా అబ్బాయికి వద్దన్నావు, ఏదో మా అబ్బాయికి ఇస్తాం, లేకపోతే నాకు ఎవరో ఒకళ్ళకి అంటున్నావు కదా అంటూ ఈయన ఆయన పేరేంటి మన బాలిరెడ్డి లాంటి వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు కదా, బాలినేని లాంటి వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్. బాలినేని. ఉమ్,
కాబట్టి అందుకని చెప్పేసి లెక్కలు కొన్ని ఆలోచిస్తారు. అయితే ఇప్పుడు కొన్ని చోట్ల కుటుంబానికి కూడా ఇచ్చినట్టుదే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బొత్స భార్య, బొత్స మ్యాన్లు ఇట్లాగా అంతమందికి ఇస్తున్నప్పుడు ఇక్కడ ఇవ్వడానికి ఏం ప్రాబ్లం ఉండదు.
ఉమ్, అవును. వాళ్ళకి ఫ్యామిలీ ప్యాక్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇద్దరు ఫ్యామిలీలో ఇద్దరికి ఇవ్వకూడదని రూల్ ఏం పెట్టుకున్నట్టు ఏం కనిపించదు మనకి.
లేదా ఒక రకంగా అందరికి ఇచ్చేస్తున్నారు. ఉమ్,
ఇస్తున్నాడు కాబట్టి బాలినేనికి ఇద్దరికి వాళ్ళ అబ్బాయికి అన్న చోటనే ఏమన్నా మరి క్లాష్ ఉందేమో అక్కడ, అట్లాంటి వాటి సొల్యూషన్.
ఉమ్,
ఇప్పుడు బాలినేనేమో పట్టుబట్టి నాకు మాగుంట, బాలినేని మీద ఈయనకి ఏంటంటే ప్రకాశం జిల్లాలో బాలినేనికి మంచి పేరు ఉంది, మాగుంటకు కూడా మంచి పేరు ఉంది.
ఉమ్,
కాకపోతే మాగుంటేమో పేరుకి పార్టీలో గెలుస్తాడు తప్పించి ఎప్పుడూ పనిచేయడు.
ఉమ్,
ఆయన వ్యాపారం ఆయన చూసుకుంటుంటాడు, దానికి ఒక షెల్టర్ కింద వాడుకుంటుంటాడు. అది jaganకి నచ్చదు, పార్టీకి కూడా పనిచేసి పెట్టాలి కదా అనేటువంటిది అర్థం ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాలినేనికి వచ్చేటప్పటికి ఆ మాగుంట అయితే మన ఫైనాన్స్ పెట్టుకుంటాడు కదా అనేటువంటి రూట్లో ఆయన ఉంటాడు. బాలినేనికి jagan ఇచ్చే గౌరవాన్ని బాలినేని ఇక్కడ మాగుంట వైపుకి తిప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు అది సొల్యూషన్ కావాలి కాబట్టి దానివల్ల కొంచెం లేట్ అవుతుంది. ఇంకోటి ఇప్పుడు నేను చెప్పినట్టు ఆ నెల్లూరు ఇష్యూ ఒకటి లేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి గుంటూరుకు సంబంధించిన ఎంపీకి వచ్చేటప్పటికి ఉమారెడ్డి కొడుకు అతను ఒకటి ఓకే అయ్యేటటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
ఇట్లాంటి కొన్ని రకాల లెక్కలు కనబడుతున్నాయి. వీటిట్లలో ఫైనల్ చేసుకుని వాళ్ళకి మళ్ళీ కొంతమందికి ఫైనాన్స్ లేవు డబ్బులు, ఎవరెవరికి ఫైనాన్స్ ఇవ్వాలి, తను సాయం చేయాలి, ఎవరికి తను చేసి పెట్టాలి, ఎవరు వాళ్ళంతటాళ్ళు పెట్టుకోగలుగుతారు, ఇట్లాంటివి కొన్ని సీట్లకు సంబంధించి. అంటే ఆల్రెడీ బలిసినటువంటి వాళ్ళు, ఆల్రెడీ డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు, ఆల్రెడీ సిట్టింగ్లు మేమే చేస్తాం రెడీలో అంటున్నారు వాళ్ళు.
హ్మ్.
ఇతను అది మారుస్తున్నాడు కదా.
హ్మ్.
మార్చేటప్పుడు సహజంగా ఫైనాన్షియల్ చూసుకోవాలి, కులాల ఈక్వేషన్ చూసుకోవాలి. ఇవన్నిటి దగ్గర కొత్త వాళ్ళని పిలిచినప్పుడు వాళ్ళ దగ్గర ఎట్లా ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు చెప్తున్నాడు సీట్లకి ఎవడు దొరకట్లేదు వాళ్ళకని చెప్పేసి, ఉన్నటువంటి వాడు నాకు ఇవ్వట్లేదని మొత్తుకుంటుంటే దొరకపోవడం ఏంటి?
హ్మ్. హ్మ్. అవును. ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ ఒక ఫార్మాట్ ప్రకారం వెళ్ళింది. ఎవరు వ్యతిరేకంగా ఓటేశారని ఇమీడియట్గా పట్టుకుంది, వాళ్ళని సస్పెండ్. ఇక్కడ కూడా అలాగా పార్టీ పరంగా ఒక స్పెషల్ ఫార్మాట్ ఏమైనా ఉంటుందా?
ఇందులో అయితే డైరెక్ట్గా చూపించేయాలి.
హుహు. హ్మ్.
ప్లస్ దీంట్లో ఉన్న ఫార్మేట్ ఏంటంటే అక్కడే వేరే పార్టీకి వేస్తున్నట్టు కనుక అంటే మన ఏజెంట్కి చూపించి వేయాలి. ఇక్కడ
హ్మ్. వైసీపీ వాళ్ళు వైసీపీ ఏజెంట్ చూపించాలి. హ్మ్.
చూపించేయాలి.
హ్మ్.
చూపించేటప్పుడు అందులో తేడా ఉందనగానే వేరే వాళ్ళకి వేస్తున్నారు కానీ అక్కడే అబ్జెక్ట్ చేయొచ్చు, చేస్తా ఓటు ఇన్వాలిడ్ అవుతుంది, ఇంకా అక్కడ అది పనికిరాదు.
హ్మ్. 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 అది అప్పుడు ఓటు ఇద్దరు లాస్ అవుతారా? రెండు పార్టీలు లాస్ అవుతాయా అప్పుడు?
అంతే కదా, అంతే.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశానికి వేసారనుకోండి అసలు ఆ ఓటే వ్యాలిడ్ కాదు, అప్పుడు పడదు.
అదే అంటున్నాను. అప్పుడు ఆ ఓటు వల్ల ఇటు రాదు అటు రాదు కదా, ఆ ఓటు మైనస్ అయినట్టే.
అంతే అంతే.
హ్మ్.
అది
అంటే అప్పుడు లెక్క మారుతుందా మరి? అప్పుడు 44 ఓట్లు కావాల్సింది అలాగే 10 ఓట్లు పోయినాయి అనుకోండి.
ఏం మారుతుంది
ఇప్పుడు 175లో 10 తీసేసి లెక్కేస్తే ఒక్కొక్క దానికి 44 ఓట్లు కావాలి ఒక్కొక్క పదవికని. అప్పుడు అలా ఓ 10 మంది పోతే ఆ 44 అనేది కూడా సంఖ్య తగ్గుతుంది కదా.
అంతే. ఇప్పుడు ఆ లెక్కన వీళ్ళకి రావాలి కదా, అది యాడ్ అవ్వాలి కదా బేసిక్.
అవును, అది ఎవరికి యాడ్ అవుతుంది అనేది ఇది, కానీ వీళ్ళకి కూడా లెక్క తగ్గుతుంది కదా.
వీళ్ళకి యాడ్ అయినప్పుడు సమస్య కానీ వాళ్ళకి తగ్గితే నష్టం లేదు కదా.
ఉమ్, ఉమ్.
44 కంపల్సరీ రావాలని లేదు కదా.
అంటే వీళ్ళకి కూడా వీళ్ళ 18 వీళ్ళకి అలాగే ఉంటాయి కదా, వాళ్ళకి 147 అలాగే ఉంటాయి, వీళ్ళ 18 అలాగే ఉంటాయి.
ఇప్పుడు వీళ్ళకంటే ఎక్కువ వాళ్ళకి ఒక కోటి వచ్చినా గెలిచినట్టే కదా ప్రాక్టికల్గా.
అవును. ఉమ్,
అదేంటి ఇంత సంఖ్య అనేటువంటిది పార్టీ డిసైడ్ చేసుకుంటుంది. ఇప్పుడు 50 ఓట్లు ఒకళ్ళకి, 46, 48 ఓట్లు ఒకళ్ళకి, 44 ఓట్లు ఒకళ్ళకి అని చెప్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరెవరు ఎవరికి వేయాలని చెప్తారు వాళ్ళు వీటిలో.
ఉమ్, ఉమ్,
కాబట్టి అందులో తేడా వచ్చిందనుకోండి, ఒకళ్ళకి 4 ఓట్లు తగ్గుతాయి, అంతేగాని అంతకు మించి ఏం కాదు ప్రాక్టికల్గా అయితే.
ఉమ్, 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 అవును. ఆ,
ఓన్లీ ఎప్పుడు కుదురుతుందంటే తెలుగుదేశం పార్టీలో ఏ సీఎం రమేష్ పోటీ చేసి, ఎందుకంటే తనకే పోతుంది ఇప్పుడు అవకాశం, ఏ సీఎం రమేష్ పోటీ చేసి ఆయనకి డబ్బులు పెట్టుకోగలడు కాబట్టి ఓ 25-30 మంది వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరు కొంతమంది టచ్లో, ఆయన చాలా రోజుల నుంచి ఇటు మాట్లాడుతూనే వైసీపీ వాళ్ళతో కూడా టచ్లో ఉన్నాడు అతను.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి వైసీపీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నటువంటి వాళ్ళకి అన్న మీరు పార్టీ పరంగా అట్టుంటూ నాకు ఓటేయండి అన్న అని చెప్పేసి ఓ 30 తలకు 25 కోట్లు 15 కోట్లు ఎలక్షన్స్ వచ్చేసినాయి కదన్న, మీకు అందరికీ వేడినీళ్ళలో సన్నీళ్ళు తోడైనట్టు అనుకోండి, నేను 10 కోట్లు ఇస్తాను నాకు వేసేయండి అన్న అని చెప్పి చేయించుకుంటే సాధ్యం అవుతుంది.
ఉమ్, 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 హ్మ్. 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 హ్మ్.
లేదు jagan మీద విపరీతమైనటువంటి కోపం ఉన్నటువంటి వాళ్ళు నా ఓటు పోతే పోయింది మురిగితే మురిగిందని చెప్పేసి తెలుగుదేశానికి వేస్తే మురగడం లాంటివి జరగాలి.
హ్మ్. హ్మ్.
అది జరిగినా కూడా అక్కడ ఎందుకంటే బాగా గ్యాప్ ఉంది, ఇక్కడ 18కి అక్కడ కొన్నట్టు పోనీ లేదు ఇక్కడ 22 వేసుకుందాం, గంట అది పోయింది కాబట్టి 22కి అక్కడ ఉన్నటువంటి దానికి చాలా తేడా ఉంది కదా.
హ్మ్. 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 హ్మ్.
45కి వచ్చేటప్పటికి ఇప్పుడు అక్కడ 150, 151, 152 జనసేనతో ఒకటి కలిపినప్పుడు 152లో వాళ్ళల్లో ఇప్పుడు వీళ్ళంతా కలిపితే 10 మంది అనుకుందాం, అక్కడ 142 అయినాయి కదా అప్పటికి.
హ్మ్. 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 హ్మ్.
142 వేసుకున్నా తలకై ముగ్గురికి లెక్క వేస్తే 3-4 అక్కడ కూడా ఉంది కదా, ఇంకా అయినా ఇంకా 20 మంది ఎక్స్ట్రా ఉన్నారు కదా,
హ్మ్. ఇప్పటివరకు అసంతృప్తితో ఉన్న వాళ్ళు కొంతమంది అయితే సైలెంట్గా ఉన్నారు. అంటే రాజీనామాలు చేస్తారని ప్రచారమే తప్ప ఇంకా వాళ్ళు చేయలేదు. రేపొద్దున నీ ఓట్లో కనుక తేడా వస్తే ఇమీడియట్గా వైసీపీ వాళ్ళ మీద వేటు వేసే అవకాశం ఉంటుంది, లాస్ట్ టైం చేసినట్టు.
చేస్తారు ఆటోమేటిక్గా. అసలు దాంట్లో ఓటు వేసేటప్పుడు తేడా రాగానే అనర్హత వేటు పడిపోతుంది ఆటోమేటిక్.
ఆహా! ఆహా!
దానికి వాళ్ళు ఈవెన్ సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా చెల్లుబాటు కాదు. గుజరాత్లో అహ్మద్ పటేల్ కోసమని భారతీయ జనతా పార్టీకి సంబంధించిన 3-4 ఎమ్మెల్యేలు అట్లా క్రాస్ ఓటింగ్ చేశారు.
హ్మ్. హ్మ్.
చేసినప్పుడు అప్పుడే వాళ్ళకి అనర్హత వేటు వేశారు.
హుహు.
వేసినప్పుడు అనర్హత వేటు వేసిన దాని మీద వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అంటే కింద కోర్టు కొట్టేస్తే సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టు కూడా ఇది పార్టీల ఫిరాయింపు చట్టం వ్యవహారం, ఇది దీంట్లో చట్టం అట్లుంది కాబట్టి మేము మార్చలేము, నీ మీద ఫిరాయింపు చెల్లుబాటు అవుతుంది, మీరు అందరూ కూర్చుని పార్లమెంట్లో డిసైడ్ చేసుకోవాలి, ఇది ఫిరాయింపులు ఉండకూడదు అనేది.
ఓకే. హ్మ్. హ్మ్.
అసలు ఒకటి ఈ హార్స్ ట్రేడింగ్ అనే దాన్ని మేము ఎట్లా ఎంటర్టైన్ చేస్తాం పొమ్మనమని చెప్పింది అనమాట.
హ్మ్. హ్మ్. రైట్, చూద్దాం. ఫిబ్రవరి 27వ తేదీన అయితే రాజ్యసభ ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఎటువంటి ట్విస్టులు చూస్తాము, ఎటువంటి రాజకీయాలు చేయడానికి రెండు పార్టీలు సిద్ధంగా ఉన్నాయి. నిజంగా అనర్హత వేటుకు లేదంటే వేటుకు గురయ్యే అవకాశం ఎంతమంది ఎమ్మెల్యేలకి వస్తుందనేది కూడా వేచి చూడాల్సిన అంశం.